ఎవరైతే ఎవరైతే ఉగ్రవాదుల దాడిలో మరణించారో ఉగ్రవాదుల దాడిలో మరణించారో వారి బంధువు ఎవరైతే సోమిశెట్టి మధుసూదన్ గారు మరణించినటువంటి ఇరవై ఏడు మందిలో ఒక వ్యక్తి ఉన్నారో కావలికి సంబంధించి వారి బంధువు మనతోటి ఫోన్ లైన్లో ఉన్నారు.
మనం మాట్లాడుకో
సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ సార్ మీ పేరు?
నా పేరు రమేష్ సార్. వాళ్ళ బావని, చిన్న బావని చెల్లెలు భర్తని సార్.
సార్. సో సార్ ఎప్పుడు వెళ్ళారు జమ్మూ కాశ్మీరు? ఏం చేస్తుంటారు మధుసూదన్ గారు?
మధుసూదన్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్, ఐబిఎంలో వర్క్ చేస్తారు బెంగళూరులో.
ఓకే.
సండే ఈవినింగ్ వాళ్ళు జమ్మూ కాశ్మీర్ ట్రిప్ కి బయలుదేరారు sir.
Okay, Sunday evening Jammu Kashmir బయలుదేరారు.
అవునండి.
సో మళ్ళీ రిటర్న్ ఎప్పుడు రావాలనుకున్నారు సార్?
రిటర్న్ ఈ సండేకి రావాలి రావాలి వచ్చేవాళ్ళు సార్.
సో అంటే ఇప్పుడు ఇప్పుడు వన్ వీక్ ట్రిప్ సార్.
వన్ వీక్ ట్రిప్ సార్ ఇది.
ఇప్పుడు మధుసూదన్ రావు గారితో పాటు ఎవరెవరు వెళ్ళారు సార్?
మధుసూదన్ వాళ్ళ ఫ్యామిలీ వన్ నాలుగు ఫోర్ మెంబర్స్ వెళ్ళారు సార్. వాళ్ళతో పాటు ఇంకొక టూ ఫ్యామిలీస్ జాయిన్ అయినాయి సార్ బెంగళూరు నుంచి.
ఓకే, అందరూ అందరూ అంటే వారి ఫ్రెండ్స్ వారి ఫ్యామిలీస్ మొత్తం మొత్తం మూడు ఫ్యామిలీస్ వెళ్ళాయి.
అది నాకు ఎగ్జాక్ట్ గా మూడు ఫ్యామిలీస్ సార్, టూ ఫ్యామిలీస్ నాకు ఐడియా లేదు. But there is another family is there along with them.
Sir Madhusudan Rao గారి వారి భార్యతో వారి పిల్లలతో మాట్లాడారా? వారి పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఎక్కడున్నారు అనేది?
వాళ్ళు ఇప్పుడు శ్రీనగర్ నుంచి బయలుదేరారు సార్, చెన్నైకి ప్రత్యేక విమానంలో వస్తున్నారు.
ఓకే.
వాళ్ళ పరిస్థితి మాత్రం ఆందోళన, పిల్లల పరిస్థితి చాలా, చిన్న పాప వాళ్ళ పాప కొంచెం ఫిట్స్ వచ్చినట్లు ఉన్నాయి, కొంచెం తన హెల్త్ డిస్టర్బ్ అయింది చిన్న పాపది. ఆ వాళ్ళ వైఫ్ మాత్రం బాగా డిస్టర్బ్ అయినారు మెంటల్లీ. ఓకే, వాళ్ళ అమ్మ నాన్న బాగా ఏజ్డ్ సార్. వాళ్ళ father heart patient, bypass surgery ఈ మధ్యనే జరిగింది. కొంచెం ఆందోళనకరంగానే ఉంది మాకు. మేము ఇంతవరకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్.
అంటే మధుసూదన్ రావు గారు వాళ్ళ అమ్మా నాన్నకి ఆయన చనిపోయారు ఉగ్రవాదుల దాడులను ఇప్పటికీ తెలియదా సార్? ఇంకా
ఇప్పటికీ తెలియదు సార్. వాళ్ళకి మాకు తెలియపరిచేంత ధైర్యం మాకు సరిపోవట్లేదు సార్. వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారో అర్థం కావట్లేదు సార్.
ఇక్కడ కావాలంతా తెలిసిపోయినట్టు ఉంది కదా సార్, ఎందుకంటే ఆల్రెడీ త్రీ అవర్స్ నుంచి మధుసూదన్ రావు గారి పేరు కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కావలి జిల్లా వాసి అని చెప్పేసి ఆల్రెడీ కావలి మొత్తం కూడా తెలిసినట్టుంది అక్కడ.
సార్ మేము టీవీలో ఆన్ చేయలేదు సార్, టీవీలో ఆపేస్తున్నాము ఇంట్లో. మేము యాక్సిడెంట్ అయింది, మైనర్ యాక్సిడెంట్ అయింది అని చెప్పాము సార్
వాళ్ళ పేరెంట్స్కి.
అవును సార్.
ఇప్పుడు ఆయన ఆయన పార్థివ దేహం ఎప్పుడు వచ్చి వస్తుందని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్?
నైట్ అర్ధరాత్రి రెండు గంటలకు రావచ్చు రావచ్చని అనుకుంటున్నాను సార్.
అర్ధరాత్రి రెండు గంటలకు కావలి కావలి తిరిగి వస్తుందని సార్. మీకు మీకు ఎలాంటి అనుబంధం ఉంది సార్ మధుసూదన్ రావు గారితో? ఆయన ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన విధానం గురించి ఏమైనా చెప్తారా?
చాలా సాఫ్ట్ స్పోకెన్ సార్ ఆయన. నాకు ఒక మా రిలేషన్షిప్ ఒక ట్వంటీ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఉంది. మా పెళ్ళైనప్పటి నుంచి బాగా కలిసిమెలిసి ఉండే మనస్తత్వం సార్ అందరితోటి.
అవును సార్.
సో ఎప్పుడు ఎప్పుడు ఎవరితో ఎవరి మీద కూడా కోపగించుకునే వ్యక్తి కాదైతే.
అయ్యా అయ్యా అవును సార్, చాలా మృదు స్వభావి సార్.
అన్యాయంగా ఉగ్రవాదుల దాడిలో బలైపోయాడు, అన్యం పుణ్యం ఎరగకుండా.
అవును సార్.
Thank you అండి, thank you. మీరు మీరు మీ కుటుంబం మీరు అందరూ కూడా మీకు మనోధైర్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని మా నైంటీ నైన్ టీవీ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీ అందరికీ న్యాయం జరగాలని, ఈ దేశ ప్రధాని మీ అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. మధుసూదన్ రావు గారితో పాటు చనిపోయినటువంటి మిగతా ఎవరైతే మన దేశ పౌరులు ఉన్నారో వారందరి ఆత్మ శాంతి చేకూరాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్. Thank you అండి. ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చింది రమేష్ గారు. నిజంగా శ్రీరామ్ గారు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, బెంగళూరులో చదువుకుంటున్న, బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఏదో ట్రిప్ కోసం, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ని భూతల స్వర్గం అంటారు కదా సార్, అక్కడ ఫ్యామిలీతో కలిసి వెళ్ళి అక్కడ వన్ వీక్ ట్రిప్ పెట్టుకున్నారంట. మన ఆదివారం వెళ్ళారంట. ఆదివారం అంటే ఈరోజు.